హాయ్ అండి, సంపూర్ణ వాసి స్వాగతం. మొన్న యాపిల్ కార్డ్ డెలిట్ చేసుకున్నాము. అవి సైడ్స్ అంతా కట్ చేసి ఉంచామండి. ఆ పీసెస్ అన్నీ ఆగిపోయాయి. వాటిని ఏం చేస్తానో ఇప్పుడు చూపిస్తాను, వచ్చేసేయండి. ఇది ఇలా స్ట్రైట్గా ఉండేవన్నీ తీసి ఇంకొక ప్లేట్లో పెట్టుకోవాలండి. నీట్గా ఇట్లా మొత్తము చక్కగా ఉండేటివన్నీ తీసి ఒక ప్లేట్లో పెట్టేసుకుంటున్నాను. ఇలా అన్నీ పీసెస్ అంతా మంచి మంచివన్నీ తీసి పక్కన పెట్టేసుకున్నానండి. కొంచెము శనగపిండి వేసుకోవాలండి. తర్వాత సరిపడా ఉప్పు, కొంచెము కారము, కొంచెము వాము వేసేసుకోవాలి. ఇదిగోండి, కొంచెం కొంచెము వాటర్ పోసి కలుపుకోవాలండి. మరి ఎక్కువ పోయొద్దండి. మనము బజ్జీ పిండికి ఎలా కలుపుకుంటామో అలా పోసుకొని కలుపుకోండి. కొంచెము సోడా వేసుకోండి. అదే సోడా ఉప్పు అంటారు కదా, అది. ఇదిగోండి, ఇలా కొంచెము జారుడుగా ఉండేటట్టు కలిపేసుకోండి. బాగా చక్కగా ఇట్లా మొత్తము ఉప్పు కారం అంతా బాగా కలిపేటట్టు కలిపేసుకోండి. స్టవ్ వెలిగించి బాండి పెట్టి ఆయిల్ పోసేసానండి. ఇప్పుడు ఆయిల్ కాగిన తర్వాత మనము బ్రెడ్ బజ్జీ చేసేసుకుందాము. ఇదిగోండి, బ్రెడ్ ఉంది కదా, దీన్ని అటు ఇటు శనగపిండిలో ముంచేసి ఇక నూనెలో ఇట్లా వేసేసుకోవటమేనండి. ఇదిగోండి, ఇలా అన్నీ వేసేసాను. ఇంకా కాలిన తర్వాత తీసేసుకోవటమేనండి. ఫస్ట్ టైం చేస్తున్నానండి. చూడండి ఎంత బాగా వచ్చాయో. తిని చూపిస్తాను ఎలా ఉన్నాయో తర్వాత. ఇదిగోండి, ట్రయల్స్ చేశాను, ఎంత బాగా వచ్చాయండి. మామూలుగా మన బజ్జీలు ఎలా వచ్చాయో అలానే వచ్చేసాయండి.